మునేయం మునివరమథ తౌ రామరాజీవనేత్రౌ వందే నాథం మునీంద్రం బకుళధరచమూనాథ లక్ష్మీముకుందాన్ వేదాంతద్వయతత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. ప్రియ భగవద్బంధువులారా, ఆచార్య సన్నిధానంలో మనం ఉన్నాం. ఒక నెల రోజులు సమాపనమవుతున్నవి. ఎన్నెన్నో ఎన్నెన్నో మంచి విషయాల్ని ఆచార్య శ్రీముఖము నుండి మనం విన్నాం. విన్న వాటిని అతి జాగ్రత్తగా మనం పదులు చేసుకోవాలి. ఎలా అంటే వాటిని చింతనం ద్వారా. ముందు మనకి ఉపనిషత్తులు చెప్పాయి, శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య. భగవంతుని విషయంలో మనం ముందుగా బాగా వినాలిట. తత్వదర్శులైనటువంటి జ్ఞానుల ద్వారా వినాలి అని మనకి జ్ఞానులు చెప్తారు. బహుభ్య శ్రోతవ్యం బహుధా శ్రోతవ్యం అంటారన్నమాట. జ్ఞానులైన మహానుభావుల ద్వారా చాలామంది ద్వారా వినాలి, చాలాసార్లు వినాలి అంటారన్నమాట. అందుకోసమే భగవంతుడు స్వయంగా సర్వజ్ఞుడు, తానే అర్జునుడికి గీతోపదేశం చేస్తున్న 4వ అధ్యాయంలో నేను చెప్పిందే కాకుండా జ్ఞానులు ఎంతోమంది లోకంలో ఉంటారు, మహానుభావులైనటువంటి ఆచార్యులు, వారి ద్వారా కూడా నువ్వు తెలుసుకోవాలి. ఉపదేక్షంతితే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. తత్వదర్శులైనటువంటి మహానుభావులు ఆ జ్ఞానాన్ని అందిస్తారు. ముందు వారిని ఎలా చేరాలి? వినయంగా వారి సన్నిధానానికి మనం చేరాలి. సమయాన్ని చూసి మనం ప్రతీక్షించి వారిని కలవాలి, వారి సేవలను చేయాలి, శుశ్రూష చేయాలి, వారు అందించినటువంటి జ్ఞానాన్ని మనం స్వీకరించాలి అని భగవంతుడు చాలా అందమైన ఉపాయాన్ని చెప్పాడు. శ్రీమద్ భాగవతంలో ప్రహ్లాదుడు కూడా దైత్య బాలకులకి చెప్తాడు, గురు శుశ్రూషయా భక్త్యా సర్వలబ్ధార్పణేనవా అని చెప్తాడు అనమాట. ఆచార్యులు ఉండేటువంటి జ్ఞానాన్ని పొందాలంటే మనం మాటి మాటికి వినాలి. మనం ఉంటున్నటువంటి భూమిలో లోపల జలం ఉంది, అంతటా నీరు ఉంది. ఆ నీరు కావాలంటే మనం ఉపాయాల ద్వారా పైకి తీయవచ్చు. ఎలా? మనుస్మృతిలో మను అనేటువంటి మనుని మహారాజు అంటారు ఉత్తర దేశంలో, ఋషి అని అనకుండా మను మహారాజు అంటుంటారు. అలాంటి మను చెప్పినటువంటి స్మృతిలో, మనుస్మృతిలో ఒక శ్లోకం అందంగా చెప్పాడు మను మనకి. యథా ఖనన్ ఖనిత్రేణ నరోవార్యధిగచ్చతి తథా గురుగతాం విద్యాం శుశ్రూషు అధిగచ్చతి అని. కొన్ని సాధనాలు తీసుకుని తవ్వుతూ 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 మనం కిందకి వెళ్ళగా మనకి నీరు అందుతుంది ఒకనాడు పరిశ్రమించినప్పుడు. అలాగే ఆచార్యుల్లో ఉండేటువంటి జ్ఞానాన్ని కూడా ఒక్కసారిగా మనం తీసుకోలేము కదా. వారి సన్నిధానంలో ఉండి సేవ చేసి మనం వినగా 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 మనకి అలాంటి జ్ఞానం అందుతుంది అని మనకి మను స్మృతిలో మను చెప్తారనమాట. మనకి తెలుసుకోవలసినటువంటి జ్ఞాన భండారం చాలా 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 గొప్పది.
మన పూర్వాచార్యులకి ఆళ్వార్లకి ఎలా అయితే మనం దండం పెడుతుంటామో అలాంటి జ్ఞానులు ప్రసాదించినటువంటి గ్రంథాలని కూడా ఒక సముద్రంగా భావించి జ్ఞానులైన మహానుభావులు దండం పెడుతుంటారన్నమాట. వందే రామాయణారణవం అంటారు. శ్రీ రామాయణం మన మానవ చరిత్రను చెప్పేటువంటి విలక్షణమైనటువంటి గ్రంథం. అలాంటి రామాయణాన్ని వందే అని దండం పెడతాం. ఎలా అయితే పెరుమాళ్ళకి దండం పెడతామో, నమస్కరిస్తామో, అలాగే ఆ గ్రంథానికి కూడా. ఆళ్వారులో నమ్మాళ్వారు చాలా గొప్పవారు కనుకనే భగవంతుడు నమ్మాళ్వార్, మాకు చెందిన ఆళ్వార్, మా ఆళ్వార్ అని భగవంతుడు స్వయంగా అభిమానించాడు రంగనాథుడు. అలాంటి నమ్మాళ్వారు పాడినటువంటి గ్రంథం కూడా ఒక పెద్ద మహాసముద్రం అది. నాథమునులు అని మహానుభావుల్ని గురించి మనం విన్నాం. అలాంటి నాథమునులు ఆ గ్రంథాన్ని గురించి తనియను ప్రసాదించారన్నమాట. స్తుతి పద్యం భక్తామృతం అంటూ ఒక శ్లోకాన్ని రాస్తూ చివరికి వారు నమామ్యహం ద్రావిడ వేద సాగరం అంటారు. ద్రావిడ వేదం అనేటువంటి మహాసాగరం, అలాంటి సాగరాన్ని జ్ఞానసాగరం అది. అలాంటి నమ్మాళ్వారు ప్రసాదించినటువంటి పాసురాలంటే భగవంతుడికి చాలా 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 ఇష్టంట. ఆళ్వార్ తిరునగరి దివ్యదేశం ఉంది కదా, చుట్టుపక్కల మొత్తం కలిపి 9 దివ్యదేశాలు ఉన్నాయి. నవ తిరుపతిಗಳು అంటారు. అక్కడ 9 గరుడ సేవలు జరుగుతాయి. పెరుమాళ్ళు వెనక వెనక ముందు నమ్మాళ్వారు వెళ్తుంటారు అన్నమాట. అంటే నమ్మాళ్వారు వెనక పెరుమాళ్ళు వెళ్తుంటారు. నన్ను పాడు, నన్ను పాడు, నన్ను పాడండి అని పెరుమాళ్ళు ప్రార్థిస్తారట నమ్మాళ్వారిని. కోట్ల మంది భగవంతుణ్ణి భిన్న భిన్న భాషల్లో పాడారు. కానీ భగవంతుడికి చాలా ఇష్టం ఎవరి కవిత్వం అన్నప్పుడు మనకి పూర్వాచార్యులు చెప్తారు, సఠరిపురేక ఏవ కమలాపతి దివ్య కవి అంటారన్నమాట. పెరుమాళ్ళు ఉండేటువంటి గుణాల్ని యథార్థంగా పూర్తిగా చెప్పగలిగినటువంటి మహానుభావులు నమ్మాళ్వారుట. అలాంటి నమ్మాళ్వారి యొక్క తిరువాయిమొళి వారి ప్రబంధాలంటే భగవద్ రామానుజులు కూడా చాలా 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 ఇష్టం. మొత్తం 4000 పాసురాలు ఈ tiruppavai కూడా. అందుకోసమే వారు tiruppavai జీయర్ అనిపించుకున్నారు భగవద్ రామానుజులు. అలాంటి భగవద్ రామానుజులు ఒకనాడు శ్రీరంగం నుండి తమ శిష్యులతోటి బయలుదేరి దివ్యదేశ యాత్రకి ఇంకా దక్షిణానికి వెళుతున్నారట. వారు వెళ్తూ వెళ్తూ మధ్యలో ఈ నవ తిరుపతి ఉన్నాయి కదా, ఆళ్వార్ తిరునగరి సమీపానికి చేరారట. పక్కనే అక్కడ తిరుపులింగుడి అనేటువంటి ఒక దివ్యదేశం, పెరుమాళ్ళు శయనించి ఉన్నటువంటి సన్నివేశం, అక్కడి దగ్గరికి చేరారట. మొదటి యాత్ర వారిది. ఒక చిన్న పిల్ల, ఒక పాప దగ్గరికి వచ్చిందిట. వారు అడిగారు, ఇక్కడికి ఆళ్వార్ తిరునగరి ఎంత దూరం అని అడిగారట రామానుజులు. మీరు తిరువాయిముడి నమ్మాళ్వార్లు ప్రసాదించినటువంటి తిరువాయిముడి గ్రంథాన్ని చదవలేదా అని అడిగింది ఆ పిల్ల. భగవద్ రామానుజులు మళ్ళీ ప్రశ్నించారు, ఇక్కడికి ఆళ్వార్ తిరునగరి ఎంత దూరం అని నేను అడుగుతున్నాను, తిరువాయిముడి చదువుకున్నారా లేదా అని నువ్వు అడుగుతున్నావు. నేను అడిగిన ప్రశ్నకి నువ్వు ఇచ్చినటువంటి సమాధానానికి అలా పొంతన ఉందా, ఏంటి సంబంధం అని అడిగారు భగవద్ రామానుజులు.
అంటే ఆ పిల్లకి తిరువాయిమొళి ఆ దివ్య ప్రబంధాలు ఎంత కంఠస్థమో తర్వాత సన్నివేశం చూసిన తర్వాత భగవద్ రామానుజులు ఆశ్చర్యపోతారనమాట. అంటే నమ్మాళ్వారు పాడారు కదా, వారు ఉండేది ఆళ్వార్ తిరునగరి, పక్కనే ఉండేది ఇది తిరుపులింగుడి అనేటువంటి దివ్యదేశం. ఆ తిరుపులింగుడిలో పవళించి ఉన్నటువంటి పెరుమాళ్ళని గురించి వారు పాడారనమాట. వారు దాంట్లో తమ ఒక పాసురంలో తిరువాయిమొళి 10వ పత్తులో ఒక దశకంలో చెప్తారనమాట. తిరుపులింగుడి కిడందాయ్, తిరుపులింగుడి అనేటువంటి దివ్యదేశంలో నువ్వు వేంచేసి పడుకొని ఉన్నావు. శ్రీదేవి భూదేవి ఇద్దరు కూడా కలిసి చాలా సంకోచిస్తూ, చాలా పరమాత్మ చాలా సుకుమారుడు కదా, ఆయన పాద సంవాహనం చేసినప్పుడు భయపడుతూ సంకోచిస్తూ పాద సంవాహనం చేస్తుంటారే, అలాంటి నీ మృదువైనటువంటి పాదాల యొక్క పాదాల సంవాహన పాదసేవ నేను కూడా చేసేలాగా ఒకనాడు నన్ను పిలవడం కానీ నువ్వు ఇక్కడికి రావడం కానీ చెయ్యి అని చెప్పారన్నమాట. కూదల్ వరుదల్ చెయ్యాయే అంటారన్నమాట. కూదల్ అంటే నన్ను పిలవడం కానీ, వరుదల్ నేను ఉన్న చోటికి నువ్వు వచ్చినా పర్వాలేదు అని నమ్మాళ్వారు పాడారు. అంటే ఆ పాసురాన్ని చెప్పింది ఆ చిన్న పిల్ల. అంటే ఎంత దూరం ఇక్కడికి అంటే ఒకసారి ఒక కూత కూస్తే మనం ఒకసారి పిలుస్తే వినిపించేంత దూరం అన్నమాట. ఇక్కడికి ఎంత దూరమో అక్కడ కూడా ఇంత దూరమే కదా, నమ్మాళ్వారు పిలిస్తే వినిపించేంతటి దూరంలో దివ్యదేశం ఉంది అని ఆ పాసురంలో సమాధానం చెప్పింది అనమాట. చాలా చాలా ఆశ్చర్యపోయారట భగవద్ రామానుజులు. అరే రే, ఆళ్వార్లకు దివ్య ప్రబంధాలకి పాసురాలు ఇంతటి ప్రచారమా, ఇంత చిన్న పిల్లలు కూడా అర్థానుసంధానంతో పాటు ఇంతటి జ్ఞానమా అని ఆశ్చర్యపోయి, నీ ఇల్లు ఎక్కడ, మీ వాళ్ళు ఎక్కడ ఉంటారని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ తిరువారాధన చేసుకొని ఆ తర్వాత భగవద్ రామానుజులు ముందు సాగారుట. ఇలాంటి నమ్మాళ్వార్ల యొక్క ప్రబంధానికి చాలా చాలా గొప్ప గొప్ప ఇది ఉంది. పెరుమాళ్ళను తప్ప భగవంతుడు సంబంధించినటువంటి భాగవతోత్తములను తప్ప ఎవ్వరు నేను పాడను. యాన్ ఒరువరుకుం కొడుక్కిలేన్, సామాన్యమైన వ్యక్తులు నేను ఎవరిని పాడను. తిరుమాల్ అవన్ కవి, శ్రీయపతికి చెందిన నేను కవిని అని నమ్మాళ్వారు అనుకున్నారనమాట. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి సన్నివేశాలు. తర్వాత భగవద్ రామానుజులు ముందు సాగారు. ఆళ్వార్ తిరునగరి సేవించుకొని, ఆళ్వార్ తిరునగరిలోని 9 దివ్యదేశాలు ఉన్నాయి. మధుర కవి ఆళ్వార్లు అవతరించినటువంటి ఒక దివ్యదేశం. అక్కడ వేంచేసి ఉండేటువంటి పెరుమాళ్ళకి వైత్తమానిధి అని పేరు అనమాట. మనకు విష్ణు సహస్రనామంలో నిధిరవ్యయ ఒక పేరు ఉంది. నిధి అవ్యయ రెండు పేర్లు కావు, ఒకటే పేరు అది. మనం ఎంత అనుభవించినా ఎంత మిగతా వాళ్ళకి చెప్పినా తరగని నిధి భగవంతుడు. భగవంతుడు గుణాలు కావచ్చు, మనం అలా ఆయన గుణాలు ఎంత మనం అనుభవించి మిగతా వాళ్ళకి చెప్తున్నా తరిగిపోవునమాట. అలాంటి విలక్షణమైనటువంటి గుణాలు అని మనకి విష్ణు సహస్రనామంలో నిధిరవ్యయ ఒక పేరు ఉంది. అలాగే వైత్తమానిధి ఒక నిక్షిప్తమైనటువంటి నిధి అని పేరు. తిరుకోళూరు దివ్యదేశానికి పేరు. మధుర కవి ఆళ్వార్లు అవతరించినటువంటి ఊరు. ఆ ఊరుకు వెళుతున్నట్టు భగవద్ రామానుజులు ప్రవేశిస్తున్నారు. పులిమేరకు చేరేసరికి ఒక మహిళ బయటకు వస్తుంది. కాస్త తన మూటలు గిట్టలు సర్దుకొని ఆ దివ్యదేశం నుంచి బయటకు వస్తుందట. ఎక్కడ వెళుతున్నావు? మేము ఆ దివ్యదేశానికి వెళుతున్నామే, నువ్వు బయటికి ఎందుకు వస్తున్నావని అడిగారు భగవద్ రామానుజులు. ఆ దివ్యదేశాన్ని గురించి పాడుతూ, పుగుమూర్ తిరుక్కోళూరే అని తిరువాయ్మొళి ప్రబంధంలో ఆళ్వార్లు ఒక నాయికాభావంలో మాట్లాడతారన్నమాట. ఆ ఆళ్వార్ నాయిక యొక్క తల్లి మాట్లాడుతూ మా అమ్మాయి చేరేటువంటి ఊరు ఆ తిరుక్కోళూరు దివ్యదేశం అని చెప్తుంది. అక్కడ మన వ్యాఖ్యాతలైనటువంటి జ్ఞానులు భగవద్ విషయంలో ఒక విలక్షణమైన విషయం రాస్తారనమాట. ఈడు అనేటువంటి వ్యాఖ్యానంలో అది ఎలాంటి దివ్యదేశం, ఎలాంటి ఊరు అంటే కాస్త మనకి సౌకర్యం లేకపోయినా ఒక వ్యక్తి ధరించేటువంటి వస్త్రాన్ని ఏడుగురు ముక్కలు చేసి ధరించే అయినా అలా ఉండేటువంటి స్థలం, ప్రవేశించే వాళ్ళు మళ్ళీ బయటికి వచ్చేటువంటి స్థలం కాదు, చాలా విలక్షణమైనటువంటి భూమి అది అని దాంట్లో మనకి నంబిళ్ళై అనేటువంటి మహానుభావులు ప్రసాదిస్తారన్నమాట. భగవద్ రామానుజులు ఆశ్చర్యపోతారు. అక్కడ వెళ్తే అక్కడే ఉండే స్థలం కదా, మరి నువ్వు ఎందుకు బయటికి వస్తున్నావు అని అడిగితే ఆవిడ చాలా విలక్షణంగా ఒక 81 సూత్రాలు చెప్పిందంటే రామానుజులకి పాఠంగా. ఎక్కడెక్కడో శాస్త్రాల్లో ఉండేటువంటి విషయాలు, ఇతిహాస పురాణాల్లో ఉండేటువంటి విషయాలు, ఆళ్వార్లు దివ్య సూక్తులు ఉండేటువంటి విషయాల్ని సూత్రాలుగా 81 వార్తలుగా మాటలుగా చెప్పేసిందిట. ఇలాంటి యోగ్యత నాలో లేదు, ఇలాంటి యోగ్యత నాలో లేదు అని ఆ పెద్దల్లో ఉండేటువంటి యోగ్యతలను చూపించి భగవంతుడి ప్రీతిని పొందడానికి అలాంటి కైంకర్యం నేను చేయలేదు కదా, నాలాంటి వాళ్ళు అక్కడ దివ్యదేశంలో ఉండడం ఎందుకు అన్నట్టుగా చెప్పిందిట. అందులో ఒక 81 వార్తలు ఉన్నాయన్నమాట ఆమె భగవద్ రామానుజులకు వినిపించినటువంటి మాటలు. దానిని కుట్టి రహస్యం అంటే చిన్న చిన్న రహస్యాలు అని ఒక పేరు పెట్టారు తమిళంలో పూర్వులు. తిరుక్కోళూర్ పెణ్ పిళ్ళై రహస్యం అని కూడా మరో పేరు అన్నమాట. తిరుక్కోళూరు ఆ మధురకవి ఆళ్వార్లు అవతరించిన దివ్యదేశాన్ని పేరు. ఎక్కడికి భగవద్ రామానుజులు ప్రవేశిస్తున్నారు అక్కడ ఉండేటువంటి ఒక పెణ్ పిళ్ళై ఒక మహిళ చెప్పినటువంటి వార్తలు అన్నమాట, రహస్యం, మంచి మంచి మాటలు. అలాంటి సూత్రాలన్నీ 81 ఉన్నాయి. అందులో 2 సూత్రాల గురించి కొంచెం ప్రస్తావిస్తాను ఇక్కడ. ఇంగిల్లై ఎన్నేనో దధిభాండనై పోలే, ఇంత ఇంత మాటలు ఉంటాయి, చిన్న చిన్న సూత్రాల్లాగా ఉంటాయి అన్నమాట. ఇదొక వార్త. అంటే ఒకనాడు 2 వార్తలు ఇప్పుడు చెప్తున్నాం. ఇదొక వార్త, ఎంగుముళన్ ఎన్నేనో ప్రహ్లాదనై పోలే అని మరో మాట అనమాట. ఈ రెండు మాటల గురించి వివరిద్దాం. అంటే కృష్ణావతారంలో దామోదర లీల అనేది అందరికీ తెలుసు కదా మనకి. యశోదాదేవి తన కుమారుని కృష్ణుని కట్టి వేసింది. ఎలా కట్టింది? దుర్యోధనాదులు లాంటి వాళ్ళు కూడా అందరు కట్టాలని చూశారట. మనకి మధుసూదన సరస్వతి అనేటువంటి చాలా గొప్ప కవీశ్వరుడు, ఒక మహాజ్ఞాని, అద్వైత సిద్ధాంతంలో ఉండేవాడు. కృష్ణ భక్తి అంటే చాలా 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 ఆయనకి విలక్షణమైన భక్తి. భక్తి రసాయనం అనేటువంటి ఒక గ్రంథం రాశాడు. అలాగే కృష్ణుడి మీద ఆనంద మందాకిని స్తోత్రం అని 102 శ్లోకాలు కలిగినటువంటి చక్కటి స్తోత్రాన్ని కూడా ప్రసాదించాడు ఆయన. చాలా గొప్ప విద్వాంసుడు మధుసూదన సరస్వతి అని.
అలాంటి మధుసూదన సరస్వతి కూడా దాంట్లో చెప్తాడనమాట, దుర్యోధనాదులు లాంటి వాళ్ళు విఫలులు అయ్యారు, ఎక్కడ కట్టలేకపోయారు. యశోదాదేవి ఒక మహిళ అబల ఆ పరమాత్మని కట్టివేసింది. ఆ పరమాత్మ ఎలాంటి వాడు? మనం చేసినటువంటి కర్మల్ని బట్టి మన గుణాలు ఉన్నాయి కదా, సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఇవి తాళ్ళు లాంటివి. ఇలాంటి తాళ్లతోటి బ్రహ్మాదుల వరకు అందరినీ కట్టివేసే భగవంతుడు ఒకనాడు ఒక అబల కట్టేలాగా తాను సులభుడయ్యాడు. ఇలాంటి సౌలభ్య గుణాన్ని అంటే సంసారులు అందరికీ కూడా భగవంతుడు ఒక చైతన్యాన్ని ఇచ్చాడు కనుక భగవంతుడు సులభుడు అనేటువంటి గుణాన్ని తెలియజేస్తే అందరూ ఆశ్రయిస్తారు అనుకుని నమ్మాళ్వార్లు తమ తిరువాయిమొళి ప్రబంధంలో సౌలభ్య గుణాన్ని గురించి ప్రస్తావించారు. ప్రస్తావిస్తూ వారు 6 మాసాలు మూర్ఛించిపోయారన్నమాట. ఎత్తిరమని అంత గొప్పవాడు ఇంత సులభుడైపోతాడా, ఇంత సులభుడైపోతాడా అంటే కట్టి వేసింది, కట్టిన తర్వాత నీ చేత అయితే పో అని చెప్పేసింది అనమాట. అలా కట్టేసి నువ్వు ఏడవడానికి కూడా వీల్లేదు, వెక్కి వెక్కి అలా ఏడుస్తున్నాడు అనమాట. అప్పుడు వాయ్ వాయ్ అని చెప్పింది, నోరు ఎక్కడ తెరవడానికి వీల్లేదు, నువ్వు ఏడవడానికి కూడా వీల్లేదు, అంత గట్టిగా కట్టి వేసింది. కానీ చేతనైతే నువ్వు వెళ్ళు అని చెప్పింది కనుక కాస్త ముందు సాగి నలకూవర మణిగ్రీవులు అని కుబేరుని పుత్రులు అనమాట. వాళ్ళు శాపవశాత్ నారదుని శాపం వల్ల వాళ్ళు మద్ది వృక్షాలు అయ్యారు. తాను అలా ఈడ్చుకుంటూ వెళ్ళి వాళ్ళకి చక్కటి మోక్షాన్ని ప్రసాదించాడు. తర్వాత చెట్లు పడిపోయిన తర్వాత తెలిసింది కృష్ణుడు అలా కట్టబడి ఉన్నాడు, ఎందుకు ఇలా జరిగింది అన్నప్పుడు చిన్న చిన్న పిల్లలు ఇదిగో కృష్ణుడు ఇలా చేశాడు అన్నప్పుడు మిగతా వాళ్ళు నమ్మలేకపోయారు. అయితే ఆవిడ ఎలా కట్టింది అంటే ప్రేమ అనేటువంటి తాడుతోటి కట్టిందిట. కూరత్తాళ్వాన్ అనేటువంటి మహానుభావులు భగవద్ రామానుజులు శిష్యులు వారు అతిమానుసస్తవం అని అందమైన స్తోత్రం రాశారు. దాంట్లో చెప్తారనమాట, ప్రేమ్ణాథ దామ పరిణామ జుషాబంధ తాదృంగ్నతే చరితం ఆర్యజనా సహంతే. యశోదాదేవి హృదయంలో ఉండేటువంటి ప్రేమయే ఒక తాడుగా మారింది. అలాంటి తాడుతో కట్టి ముందేమో కొట్టాలని చూసిందిరా, ఒక దండం తీసుకొని వెనక వెనక బయలుదేరింది ఆ పరబ్రహ్మని చూడాలని, ఆయన కొట్టాలని. ఆయన చిన్నివాడు, ఇవిడికి గురువి అని ఒక విశేషణం వేశారు కూరత్తాళ్వాన్. కాస్త లావటి శరీరం కూడా పరుగులు వేయలేకపోయింది. అలా కృష్ణుడు పరుగులు పరుగులు వేసి వెళుతున్నట్ట ఒకనాడు ఒక గొల్ల వృద్ధుడు అతన్ని అనుగ్రహించాలి అనుకుని ముందుకు సాగుతున్నాడు. ఆ గొల్ల వృద్ధుడు పెరుగు అమ్మేసి చాలా పెద్ద బాణ అన్నమాట, పెద్ద భాండం, మట్టి కుండ ఉంది. ఆ మట్టి కుండని కాస్త తలగడగా వేసుకుని తాను ఒక చెట్టు కింద పడుకున్నాడు. గబగబా వెళ్ళి కృష్ణుడు లేపేట, తాత తాత అని లేపి, ఇదిగో ఈరోజు నా గ్రహాలు బాగలేవో ఏమిటో, నా తల్లి వెనక వస్తుంది, కాస్త కర్ర తీసుకొని నువ్వు ఈ బాణలో ఈ పాత్రలో నన్ను దాచేసే అని చెప్పేట. దీనికి దధి భాండ కథ అని మన పూర్వాచార్యులు పేరిచ్చారు. దధి అంటే పెరుగు, భాండం అంటే చాలా పెద్ద పాత్ర, మట్టి కుండ. ఈ కుండలో నన్ను దాచేసేయని చెప్పాట. అంటే ఆ రోజు అతనికి అదృష్టం పండిన రోజు, భగవంతుడు అనుగ్రహించడానికి అక్కడికి చేరినటువంటి రోజు. ఎలా చెప్పాడో అలాగే విన్నాడు, ఆ కుండలో దాచేశాడు, పైనుంచి మూత కూడా వేసాడు.
తర్వాత ఒక మాట చెప్పాడు కృష్ణుడు, పాపం తల్లి చాలా కష్టపడుతుంది, ఇక్కడ దాకా ఒకవేళ వస్తే రాలేదు నా వెనక్కి పంపించేసి అడుగుతుంది, అడిగితే నువ్వు వెనక్కి పంపించేసి చాలా కష్టపడుతుంది కదా అని చెప్పాడు. భగవంతుడు ఎలా చెప్తే అలా. ఒక అబద్ధం ఆడడానికి కూడా వృత్త్యర్థే ప్రాణ సంకటే మనకి భాగవతం చెప్తుంది ఒక నీతి. ప్రాణ సంకటం అంటే కృష్ణుడు ఇప్పుడు కాపాడటం చాలా అవసరం, అది కొడుతుంది కనుక అలా అప్పుడు అబద్ధం ఆడినా అతనికి పర్వాలేదు అలా చెప్పాడు భగవంతుడు, దాచేశాడు. ఆవిడ చాలా పరుగులు పరుగులు వేస్తే వచ్చింది. ఇక్కడికి వచ్చిందా పిల్లవాడ వచ్చాడా అని అడిగితే రాలేదని చెప్పి సరే అక్కడి నుంచి పంపించేశాడు. తర్వాత కృష్ణుడు అడిగాడు, లోపల నుంచి అడుగుతున్నాడు, అమ్మ వచ్చిందా వచ్చిందని. ఎప్పుడో వచ్చి వెళ్ళిపోయింది, నేను చెప్పేశాను, మరి తీయవే, నేను లోపల నాకు చాలా గాలి ఆడడం లేదు, తీ తీ అంటే ఇక తీను నిన్ను అని చెప్పాట. నువ్వు చాలా గొప్ప మాయావి, ఎవరికి దొరకవు అసలు నువ్వు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు నిన్ను వెతుకుతుంటారు, శాస్త్రాలు వెతుకుతుంటాయి, పెద్ద పెద్ద యోగులు వెతుకుతుంటారు, నువ్వు అలా సామాన్యంగా దొరికేవాడివి కావు. కొన్ని మాటలు నేను అడుగుతాను, నువ్వు సక్రమంగా చెప్తే అప్పుడు వదిలేస్తానని చెప్పాట. ఏం కావాలి నీకు ఏమిటి అంటే మోక్షం కావాలి అని చెప్పాట. ముందు మోక్షం అంటే విడుదల కదా, నన్ను ఇక్కడ లోపల పెట్టావు, నన్ను బయట తీస్తే నాకు నువ్వు మోక్షం ఇస్తే అప్పుడు చెప్తా అన్నట్టు. అలా తీస్తే ఎక్కడ వెళ్ళిపోతావు నువ్వు, అంతర్ధానం అయిపోతావు, అలా లాభం లేదని చెప్పి చాలా 2 సార్లు 3 సార్లు అలా చెప్పాట. నీకు మోక్షం ఇస్తానో ఇస్తానో ఇస్తానని చెప్పాట. ఇంకా సరిపోలేదు, ఇంకోటి ఉంది అని అడిగాట. ఇంకేముంది అని అడిగితే నిన్ను ఏ కుండలో దాచానో ఈ కుండకి మోక్షం ఇస్తావా లేదా అని అడిగాట. ఆ కుండ అచేతనం కదా, దానికి మోక్షం ఏంటి అన్నప్పుడు మన ఉపనిషత్ సిద్ధాంతం ప్రకారం ఎక్కడ నామం రూపం రెండు ఉన్నాయో అక్కడ సూక్ష్మ రూపంగా జీవుని యొక్క స్థితి ఉంటుంది. ఈ దధిభాండ కథ అనేటువంటి విషయం ఆచార్య హృదయం అనే గ్రంథంలో మనకి ఇస్తారు. అక్కడ మనవాళ మామూలు అనేటువంటి మహాజ్ఞానులు వ్యాఖ్యానం చేస్తూ అదొక అచేతనం కదా అన్నప్పుడు ఈ విషయాన్ని విచారిస్తారన్నమాట. ఎక్కడ నామముందో ఎక్కడ రూపముందో సూక్ష్మంగా జీవుని యొక్క స్థితి అక్కడ ఉంది అన్నమాట. ఏదో కారణవశాత్తు అది కుండగా మారింది. అలాంటి కుండకి కూడా మోక్షం ఉంటుంది నీ అభిమానం వల్ల. ఇది నా కుండ అని నువ్వు అభిమానించావు కనుక ఆ కుండకి కూడా మోక్షం ఉంటుంది అని చెప్పాడు అన్నమాట కృష్ణుడు. అతన్ని అనుగ్రహించాలని అక్కడికి వెళ్ళాడు. అలానే మంచి బుద్ధి వచ్చేలాగా మోక్షాన్ని కోరేలాగా తాను ఇచ్చాడు బుద్ధిని. దదామి బుద్ధి యోగంతం ఏనమాం ఉపయాంతితే అని భగవద్గీత 10వ అధ్యాయంలో చెప్పాడే. అలాంటి మంచి జ్ఞానాన్ని తానే ప్రసాదించాడు. ఆ సన్నివేశంలో కృష్ణుడు ఇక్కడ లేడు అని చెప్పి ఇంక ఇల్లై ఎన్నేనో దదిభాండనైపోలే భగవద్ రామానుజులతో అక్కడి నుంచి బయట వస్తున్నటువంటి మహిళ చెప్పిన మాట, కృష్ణుడు ఇక్కడ లేడు అని ఒక మాట నేను అనలేదు కదా, అలాంటి మంచి మాట అని అతను మోక్షాన్ని పొందాడు, భగవంతుని యొక్క విలక్షణమైనటువంటి అనుగ్రహాన్ని పొందాడే. ఆ మాట కూడా నేను అనలేదు, నేను దివ్యదేశంలో ఉండి ఏం లాభం అని చెప్పింది. ఆ 81 వార్తలో ఒక వార్త ఇలాంటిది, భగవంతుడు ఇక్కడ లేడు అని కూడా మోక్షాన్ని పొందాడు. భగవంతుని అనుగ్రహానికి ఆ గొల్ల వృద్ధుడు పాత్రుడయ్యాడు. ఇంకో సన్నివేశం చిన్నది ముగిస్తాను. ప్రహ్లాదుడు భగవంతుడు అంతటా ఉన్నాడు అని చెప్పిన మహనీయుడు, ఇక్కడ దేవుడు లేడు అని చెప్పి కూడా మోక్షాన్ని పొందాడు ఈ గొల్ల వృద్ధుడు.
ప్రహ్లాదుని చెప్పాడు, ఎక్కడ ఉన్నాడు నీ దేవుడు అని హిరణ్యకశిపుడు అడిగినప్పుడు, అలా నువ్వు అడిగితే నాన్న చాలా కష్టం, అన్నిటి లెక్క పెట్టాలి కదా. అప్పుడు దీంట్లో ఉన్నాడు, దాంట్లో ఉన్నాడు, అన్నీ చెప్పాలంటే ప్రపంచంలో ఎన్నెన్నో వస్తువులు ఉన్నాయి, ఎన్నెన్ని లెక్క పెడతాం, అలా కష్టం, నువ్వు చేసిన ప్రశ్న మంచిది కాదు. ఎక్కడ లేడు అని అడుగు, అప్పుడు నేను చెప్తాను. అంతటా ఉన్నాడు ఒకే మాటలో నేను చెప్పేయచ్చు. ఎంగుముళన్ కన్నన్, కృష్ణుడు అంతటా ఉన్నాడు అని చెప్పాడు ప్రహ్లాదుడు. నిరూపించి తాను చూపించాడు, అంతటా ఉన్నాడని చెప్పాడు కనుక స్తంభే సభాయాం నమృగం నమానుషం అన్నట్టుగా తన భృత్యుడైనటువంటి ప్రహ్లాదుడు చెప్పినటువంటి మాటని దక్కించడానికి, సత్యం చేయడానికి భగవంతుడు అవతరించి వచ్చాడు, నృసింహ రూపంలో ప్రకటించాడు. అందుకోసమే నృసింహ అవతారం తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుడు చేసినటువంటి ప్రతిజ్ఞని సత్యం చేయడానికి తాను పూర్తి మృగం కాదు, పూర్తి అది నరం కాదు అన్నమాట. నారసింహ వపుహు, మనకి విష్ణు సహస్రనామంలో ఆరంభంలోనే పేరు ఉంది నారసింహ వపుహు అని. సగం అది సింహం రూపం, సగం మనిషి రూపం అయినప్పుడు ఎలా ఉండేవాడు ఆయన? భయంకరంగా ఉంటుంది కదా చూసేవాళ్ళకి. అంటే అక్కడ విష్ణు సహస్రనామంలో భాష్యకర్తలైనటువంటి జ్ఞానులు చెప్తారు, విరుద్ధాకారవత్వేపి శ్రీమాన్ సర్వ మనోహర. పరస్పర విరుద్ధమైనటువంటి రూపం, నరరూపం సింహరూపం, కానీ చూసే భక్తులకి ఎలా ఉండేది? శ్రీమాన్ సర్వ మనోహర, పరస్పర విరుద్ధమైనటువంటి ఆకారం ఉన్న చాలా భక్తులకి అందం అనిపించేవాటు. అందుకోసం అഴగియ సింగర్ అని పేరు పెడతారు ఆళ్వార్లు. అలాంటి విలక్షణమైనటువంటి రూపం ప్రహ్లాదుడు కోసమే అవతరించిన రూపం అది. ఆయన చేసినటువంటి ప్రతిజ్ఞని సత్యం చేయడం కోసం భగవంతుడు అంతటా ఉన్నాడు అని నిరూపించాడు. ఆయన ప్రతిజ్ఞ చేశాడు ప్రహ్లాదుడు, అంతటా ఉన్నాను అని భగవంతుడు తాను అవతరించి ఆవిర్భవించి చూపించాడు. అంతటా ఉన్నాడు అని చెప్పి భగవంతుని అనుగ్రహానికి పాత్రుడయ్యాడు ప్రహ్లాదుడు. ఇక్కడ ఇప్పుడు లేడు భగవంతుడు అని చెప్పి కూడా భగవంతుని అనుగ్రహానికి పాత్రుడయ్యాడు ఓ గొల్ల వృద్ధుడు. నేను ఆ మాట అనలేదు, ఇలా అనలేదు, ఇలా అనలేదు అని 81 వార్తలు, ఇలాంటి రెండు వార్తలు చెప్పాము కదా, 81 వార్తలు చెప్పింది ఆవిడ. తర్వాత భగవద్ రామానుజులు ఓదార్చి కూడా తీసుకెళ్లారన్నమాట ఆ దివ్యదేశాన్ని, తిరుక్కోళూరు అనేటువంటి దివ్యదేశానికి తీసుకెళ్ళి అక్కడ గోపుర ప్రాకారాల లాంటివి కొన్ని జీర్ణమైతే వాటిని జీర్ణోద్ధారం చేయించారు భగవద్ రామానుజులు అని మనకి చరిత్ర చెప్తుందన్నమాట. ఇలాంటి 81 వార్తలు ఎన్నెన్నో మంచి పూర్తి మన ఇతిహాసం వచ్చేలాగా, సంప్రదాయంలో ఉండేటువంటి విషయాలు వచ్చేలాగా ఆమె చెప్పినటువంటి మాటలు, దానికి తిరుక్కోళూరు పెణ్ పిళ్ళై రహస్యం అని చెప్తారన్నమాట. ఇలా మన సంప్రదాయంలో మన వాంగ్మయంలో చూస్తే మనం తెలుసుకోవలసినటువంటి విషయాలు ఎన్నెన్నో ఎన్నెన్నో చాలా ఉన్నాయి. అలాంటి వాంగ్మయం మనకి సంస్కృతంలో అందింది, ద్రవిడంలో కూడా అందింది అనమాట. ఈ ధనుర్మాస సందర్భంలో ఈ నందగోకులంలో మనం దగ్గర దగ్గరగా అంటే గోదారంగమన్నారుల పాదాల సన్నిధికి మనం చేరుతున్నామని అర్థం. పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతున్నాము అని అర్థం. మన ఆచార్య సన్నిధానంలో ఇలా ఒక నెల రోజులు ఒకే చోట ఉండగలిగామంటే చాలా చాలా గొప్ప అదృష్టం, లేక భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం అని చెప్పాలి. మన అదృష్టం కాకుండా అదువం అవనదు ఇన్నరుళే అంటారు భగవద్ మన నమ్మాళ్వార్లు. మనకు ఏదైనా మంచి కలిగింది అంటే భగవంతుని యొక్క నిర్హేతుకమైనటువంటి కృప. అలాంటి భగవంతుని యొక్క విలక్షణ కృప ఉంది కనుక మనం ఈ tiruppavai ప్రబంధం మాత్రమే కాకుండా tiruppavai ప్రబంధం అనేటువంటి వ్యాజంతో ఈ ధనుర్మాసంలో ఎన్నెన్నో ఎన్నెన్నో విషయాల్ని ఆచార్యుల ద్వారా మనం నేర్చుకున్నాం. వాటిని మనం ధరించి శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అని చెప్తారనమాట. యుక్తిభి చింతనం మననం అంటారు భగవద్ రామానుజులు. ఓ ఇది ఇలా చెప్పారు, ఫలానా పాసురులు ఇది ఇలా చెప్పారు, ఇది మనకి ఇలా అనుగ్రహించారు స్వామివారు అని వాటిని పునః పునః మనం చింతనం చేసుకొని మన వాళ్ళకి ఇంకో నలుగురు కూడా మంచి విషయాలను అందించడం అనేది మన కర్తవ్యం. వారి కృతజ్ఞతగా మనం చేసేది ఈ విషయాల్ని మనం మర్చిపోకుండా ఉండడం, ఇంకో నలుగురు కూడా ఈ మంచి జ్ఞానధారని మనం అందించడం అనేది చాలా మనం చేయవలసినటువంటి కర్తవ్యం. ఆచార్యుడికి మనం పూర్తిగా కృతజ్ఞులమై ఉంటాం. ఇలాంటి ధనుర్మాసంలో ఇవాళ 28వ రోజు గోదాదేవి తన నైత్యానుసంధానాన్ని ప్రకటించినటువంటి రోజు. ఆ తల్లి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మనం ఆచార్య సన్నిధానంలో పొందుదాం. జై శ్రీమన్నారాయణ.